Welcome back to MMZ Abaca ఛానల్కి. ఇగో ఇది మొన్న డిఎస్సిది. మీ దగ్గర syllabus ఉన్నా లేకున్నా తప్పకుండా ఉండాలి. ఉంటేనే అది టైంపాస్కు రాసినట్టు కాదు. లేకపోతే అది syllabus లేకుండా ప్రిపేర్ అవుతున్నాం అన్నట్టే, అంటే ఉట్టిగా అటెంప్ట్ చేయడానికి. అట్లా అనవసరంగా అటెంప్ట్ చేయొద్దండి. ఖచ్చితంగా లాస్ట్ వరకు 1:3లో వచ్చి లాస్ట్ వరకు గెలిచినా కూడా అది ఎక్కడో ఒక ఇంకో చోటు పనికొస్తుంది. కానీ ఇలా syllabus లేకుండా చేయొద్దు. ఇది లాస్ట్ ఇయర్ది, మొన్నటిదే. అయితే ఇగో నేను ఇప్పుడు మీకు తెలుగు చెప్దాం అనుకున్నాను. ఇగో ఇదిగోండి, ఇది డిఎస్సి. ఇగో 44 మార్కులు దీనికి కనిపిస్తుంది కదా. ఇగో ఇంట్లోనే పేపర్లు ఆడిట్ పోతాయని పేపర్లు ఇట్లా వేసి పెట్టిన. ఇగో 16 మార్కులు దీనికి. ఇగో దాదాపుగా అన్నీ ఒకటే ఉన్నాయి, కాకపోతే కొంచెం ఎక్కువగా ఉంది. ఎక్కువగా ఉండి చదివితేనే అన్నిటికీ వస్తుందండి. ఇగో ప్రాచీన ఆధునిక కవులు, రచయితలు, కావ్యాలు, రచనలు, బిరుదులు, పురస్కారాలు, రచనా శైలి, పాత్రలు, ఇతివృత్తాలు, నేపథ్యం. ఇవన్నీ మొత్తం దానికి సంబంధించినవి మన బుక్స్కి. వివిధ సాహిత్య ప్రక్రియలు, లక్షణాలు, వివరణలు, ఇతిహాసాలు, పురాణం, ప్రబంధం, శతకం. నేను ఇప్పుడు శతకం చెప్పాలని అనుకుంటున్నా, అందుకే మీకు చూపిస్తున్నా. మనకు డిఎస్లో ఉంది, ప్రతి దాంట్లో ఉంటుంది. ఇక శతకం, కథాకావ్యం, వ్యాసం, రూబాయి, కథ, కథానిక, నవల, స్వీయ చరిత్ర, జీవిత చరిత్ర, యాత్ర చరిత్ర, గజల్, పీఠిక, సంపాదకీయం, నాటకం, వచన కవిత, గేయం, అనువాద రచన, సాహిత్య విమర్శ. సాహిత్య విమర్శ ఒక దానికే ఏమో లేదు, అన్నిటికీ ఉంది. డిఎస్సి కూడా ఉంది. ఇప్పుడు కావ్యం నిర్వచనాలు, కావ్య ఉత్పత్తి హేతులు. నేను ఎందుకు చెప్తున్నా ఇవి అని అంటే, ఇప్పుడు నేను చెప్పబోయేది syllabus, దీన్ని చూసుకుంటానే చెప్తున్నా నేను syllabus. ఓకే, బుక్లా నేను ఎక్స్ప్లెయిన్ చేయకుండా నేను పాయింట్స్ చెప్తాను, మీకు అర్థమైతే చూడండి ఒక్కసారి. ఇగో కావ్య ఉత్పత్తి హేతువులు, కావ్య ప్రయోజనాలు, కావ్యాత్మక రస సిద్ధాంతము, ధ్వని సిద్ధాంతం, ఆధునిక సాహిత్యం, ఉద్యమాలు, ధోరణులు. ఇగో భావ కవిత్వము, జాతీయోద్యమ కవిత్వము, అభ్యుదయ కవిత్వం, విప్లవ కవిత్వం, స్త్రీవాద కవిత్వం, దిగంబర కవిత్వం, దళితవాద కవిత్వం, మైనారిటీవాద కవిత్వం, తెలంగాణ అస్తిత్వవాద కవిత్వం, అనుభూతివాద కవిత్వం. ఇట్లా చూసుకుంటా, ఇట్లా టిక్కులు పెట్టుకుంటా నేను చదివినా లేదా. ఇతిహాసం అంటే ఏంటి, రామాయణం, మహాభారతం అవి ఎక్కడ వరకు ఉన్నది, ఇక ఇంత డెప్త్గా చదవాలి. రామాయణం, మహాభారతము ఇతిహాసాలు, మన ఇతిహాసాలు అయినప్పుడు అవి ఆ మ్యాటర్ ఏ బుక్లో ఉంది, 10thలో ఉందా, 10th ఉపవాచకంలో ఉందా, ఇంకా దానికంటే ఇంటర్లో ఉందా, డిగ్రీలో ఉందా, ఇవన్నీ చూసి రాస్తే అందులోకి లోన్ మార్కులు ఇస్తాడు. అంత డెప్త్గా చదివిన వాళ్ళు ఇప్పుడు అవన్నీ వచ్చినాయి. మనం అనుకుంటాం కదా 2 నెలల్లో 3 నెలల్లో ఎందుకు వస్తలేదండి, నోటిఫికేషన్ పడ్డాక బుక్కులు చదివితే రాదు. ఆధునిక సాహిత్యం ఉద్యమాలు ఇవి చూసినాం కదా. జానపద సాహిత్యం, జానపద గేయాలు, జానపద కథలు, స్వరూపాలు. ఇంకా ఇంట్లో ఇంకా వేరే వేరే కథలు అంటే ఎన్ని వస్తాయి, స్వరూప స్వభావాలు, జానపద కళలు, వస్తువు, సంస్కృతి. ఇక సంస్కృతి అంటే ఏమేమి వస్తుంది అని ఐడియా ఉండాలి.
జానపద కళాకారులు, ఈ కళాకారులు ఏంటిది, ఒగ్గు కథలు అవన్నీ ఇక అందులో అన్నీ వస్తాయి. ఇదంతా చిన్నగానే కనిపిస్తుంది కానీ ఆచార వ్యవహారాలు, వాడు ఎట్లున్నారు, ఎట్లుంటారు, ఏంటిది, విశ్వాసాలు, సామెతలు, పొడుపు కథలు. ఇక డిఎస్సిలా ఇక చూసిరా, ఇది సామెతలు పొడుపు కథలను మనము తీసి పడేయదు. అది కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేసిండు కాబట్టి సిలబస్లో ఇక తప్పకుండా చదవాలి. మళ్ళీ భాష వివిధ రూపాలు, శాసన భాష, గ్రాంధిక భాష, వ్యవహారిక భాష, మాండలిక భాష, ప్రసార మాధ్యమాల భాష, తెలుగు భాష ప్రాచీనత, భాష పరిరక్షణ అభివృద్ధి సంస్థలు. ఇక వీటికి ఇక 44 మార్కులు. ఇగో ఏడోదేమో భాషా పరిచయం, భాషా నిర్వచనాలు, ధ్వనులు, ఉత్పత్తి స్థానాలు, పదం, ప్రాతిపాదిక, ధ్వని పరిణామం, అర్థ పరిణామం, తత్సమం, తద్భవం, దేశ్యం, అన్యదేశం, తెలుగు వాక్యం, పదజాలము, వ్యాకరణాంశాలు. ఇగో పదజాలం, అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, ప్రకృతి వికృతులు, ఉత్పత్త్యర్థాలు, జాతీయాలు, సామెతలు. చూసిరా? ఇగో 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 ఇంకా వ్యాకరణాలలో సందులు, సమాసాలు, ఛందస్సు, అలంకారాలు, వాక్యాలు, రకాలు, వ్యాకరణ పారిభాషిక పదాలు. ఎన్ని ఒక్కొక్కటి చదువుకుంటే ఇప్పుడు ఒకటో తరగతి నుంచి డిగ్రీ వరకు మనకు ఉన్న ఈ ప్రకృతి వికృతులు, ఈ నానార్థాలు, సందులు, సమాసాలు ఇవన్నీ తెలిసి ఉండాలి. పఠన అవగాహన ఇది మొన్న ఇయ్యనే ఇయ్యలేదు, దీని ప్రకారం ఇయ్యనే ఇయ్యలేదు. పఠన అవగాహన ఇయ్యనే ఇయ్యలేదు మన డిఎస్సిలో. ఇది ఒకటి ఉంది. కానీ ఈ బిట్టు తొమ్మిదో బిట్, 9 అయిపోయినా దీనికి. ఇప్పుడు మెథడాలజీ, అంత మెథడాలజీ సేమ్ ఉంటుంది. భాష ఆవశ్యకత, నిర్వచనం, ఇగో ఈ 10 ఉన్నాయి. ఇక ఇగోది ఇది ఈజీ. ఇగో ఇది అయిపోయింది కదా. ఇగో అన్నీ దాదాపుగా సేమే ఉన్నాయి. ఇంకో ఇది మన పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ పీజీటీకి, ఇగో పీజీటీకి కూడా ఇగో షింపురు షింపురు చేసిన. ఇక పీజీటీ ఇది ఊకే చూసి చూసి చూసుడే ఎక్కువ మన చేసుడు కంటే, చూసుడే ఎక్కువ చేసుడు కంటే. అన్నీ మస్తు మొత్తం ఉండే, మొత్తం ఉన్నాయి. ఇది పీజీటీ అండి. పీజీటీకి టీజీటీకి ఏం డిఫరెన్స్ లేవు, సేమ్ ఉన్నాయి. ఇగో ఇది పీజీటీ. ఇగో కవులు, రచయితల రచనలు, బిరుదులు, పురస్కారాలు, ఇతివృత్తాలు, సందర్భ నేపథ్యాలు, పాత్రలు. ఇగో చూడు ఇక్కడ విననే వినరు, పాత్రలు అండి బాబు. పాత్రలు అంటే ఎగ్జామ్ లోపలికి ఏంటి బుక్ లోపలికి పోతాడు అన్నట్టు. ఇక ఇక్కడ మనకు కరెక్ట్గా తెలిస్తే, ఇక్కడ సిలబస్ చూసుకుంటేనే మనకు కరెక్ట్గా రాయగలుగుతాం. ఇక సాహిత్య ప్రక్రియలు, నిర్వచనాలు, లక్షణాలు, పద్య ఇతిహాసం, పురాణం, ప్రబంధం, కావ్యం, ఖండకావ్యం, శతకం, గేయం, ఆశువు, అవధానం, అన్నిగా రూపక ప్రక్రియలు, నాటకం, నాటిక, యక్షగానం, బుర్రకథ. ఇక చూడండి, ఇంకా చూసి ఇక చదువురు ఒకసారి. ఇవన్నీ ఉన్నాయి. నిర్వచనాలు, లక్షణాలు, గద్య పద్య ప్రక్రియలు, కథ, కథానిక, గల్పిక, నవల, నవలిక, లేఖ, వ్యాసం, జీవిత చరిత్ర, ఆత్మకథ, స్వీయ చరిత్ర, యాత్రా చరిత్ర, ఇవన్నీ విమర్శ, సమీక్ష, వచన కవిత, నిబద్ధ కొంచెం డిఎస్సికి కంటే కూడా ఎక్కువ ఉంది ఇది. కాకపోతే దీనికి చదవాలి, పీజీటీకి చదివితేనే అవన్నీ వస్తాయి. అందులో ధోరణులు, ఉద్యమాలు, ఈ యొక్క భావ కవిత్వము, అభ్యుదయ కవిత్వము, విప్లవ దిగంబర కవిత్వం, స్త్రీవాదం, మైనారిటీవాదం, అనుభూతివాదం. ఇగో ఇట్లా టిక్కులు వేసుకుంటా నేను ఇంత చదివినా లేదా అనేది తెలుసుకోవాలి గట్లా. తర్వాత తెలుగు భాష సాహిత్యంపై ఇతర భాషల ప్రభావం, ఇంగో సంస్కృతం, ఆంగ్లం, ఉర్దూ, పారశీకం మొదలైనవి. ఓకే, ఇంకో భాష రూపాలు, ఇక గ్రాంధిక భాష, వ్యవహారిక భాష, మాండలిక భాష, ప్రామాణిక భాష. ఇక చూసిరా, పరిసరాల భాష, భాష వినియోగ సందర్భాలు, భాష ప్రాధాన్యత, తెలుగు భాష, భాషోచ్చరణ, ధ్వని, ధ్వనిత్పత్తి, స్థానాలు, అక్షరం, లిపి, లిపి పరిమాణం, పదం, ప్రాతిపాదిక, ప్రత్యయం. ఇగో చూసిరా ఇవన్నీ. జానపద సాహిత్యం ఒకటే ఇంట్లో ఇచ్చిండు కానీ ఎంత వస్తాయి జానపద సాహిత్యం, పఠనావగాహనం, పఠనావగా. ఇగో ఇది పీజీ జూనియర్ లెక్చరర్ అండి. ఇది జూనియర్ లెక్చరరు పీజీ లెవెల్ అని ఇచ్చిండు చూడండి. ఇవి కూడా ఇక్కడ స్పెషల్గా నేమ్స్ కూడా ఇచ్చిండు. నన్నయ్య, తిక్కన్న, ఎర్రన్న, శివకవులు, ఇవన్నీ అందులో ఇచ్చిండు మన డిఎస్సిలో. కానీ ఇక్కడ ఏమి ఇచ్చిండు ఇగో చూడండి, మన అకాడమిక్ బుక్స్ అని ఇచ్చిండు కాబట్టి నన్నయ్య, తిక్కన్న, ఎర్రన్న, శివకవులు, శివ కవులు అంటే ఎవరెవరు, నన్నే చోడుడు, మల్లికార్జున పండితారాధ్యుతుడు, పాల్కురికి సోమనాథుడు, భాస్కర రామాయణ కవులు, రంగనాథ రామాయణ కవులు, శ్రీనాథుడు, పోతన, పిల్లల మర్రి, పినవీరభద్ర, గౌరన, అనంతమాత్యుడు, కొరవి గోపరాజు, నంది మల్లన్న, ఘంట సింగన, అష్టదిగ్గజ కవులు, తాళ్ళపాక పొన్నగంటి. ఇగో చూసిరా పేర్లు కూడా ఇచ్చిండు. అంటే మనం ఎట్లా చదవాలి చెప్పండి, మనం ఎట్లా చదవాలి అసలు? పీజీకి ప్రిపేర్ అయితే మనకు డిఎస్సి వస్తుంది. వేమన తత్వికత సమకాలిక పరిశీలన దృక్పథం, సమాజంపై వేమన కవిత ప్రభావం. ఇది చూపించే ఉద్దేశం ఏంటిదంటే భయపడడం కాదు, మనకి ఎంత సిలబస్ ఉంటుంది, మనం ఎట్లా ప్రిపేర్ కావాలనేది. సిలబస్ లేకుండా గుడ్డోలి లెక్క ప్రిపేర్గా అయితే ఓ బుక్కులు చదివినాం కదా, బుక్కులు చదివినాం కదా మార్కులు వస్తున్నాయి అంటే మార్కులు బుక్కులు చదివితే అందరికీ అవే మార్కులు వస్తాయి. ఎక్స్ట్రా మార్కులు వచ్చిన వాళ్ళు ఇవి చదివిన వాళ్ళు. ఇగో జానపద విజ్ఞానం, గేయాలు, కవిత కథాగేయాలు, గద్యఖ్యానాలు, పురాణ గాథలు, ఎతిహాలు కథలు, సామెతలు, పొడుపు కథలు అన్నిట్లలో జానపద కళలు, వీధి నాటకాలు, యక్షగానాలు, బొమ్మలాటలు, పగటి వేషాలు, చిరు ఒగ్గు కథ, జాతర కళారూపాలు. తెలుగు వ్యాకరణ ఛందస్సు, వ్యాకరణం, బాల వ్యాకరణం, ఇగో ఇండ్లు ఉన్నది చూడండి. బాల వ్యాకరణం, సంజ్ఞ, సంధి, క్రియ, తత్సమ, అచ్చిక ప్రకరణాలు, ఛందస్సు, వృత్తాలు, జాతులు, ఎండ్ల ఏమున్నాయి, దేనికోసం చదువుతున్నాం అనేది క్లారిటీ ఉండాలి మనిషికి కదా మనకు. ఈ భాష విజ్ఞాన అధ్యయనం, భాష శాస్త్రం, అర్థ విపరిణామం, ఆధునిక కాలం, శాసన భాష నుండి సాహిత్య భాష వరకు, వ్యవహారిక భాష ఉద్యమం వంటిది. ఇగో ప్రాజ్ఞాయుగం నుండి నేటి వరకు సౌందర్య సాహిత్య విమర్శ, ప్రాకు పశ్చిమ ఆధునిక తెలుగు సాహిత్య విమర్శ, సంస్కృత వ్యాకరణం, కావ్యాలు, సంస్కృత వ్యాకరణం, ప్రాథమిక విజ్ఞానం, సామాన్య. ఇగో చూసిరా, అర్థమైందా మేము చెప్పేది?
పీజీటీ చూసినాం కదా, డిఎస్సి చూసినాం కదా, ఇప్పుడు టీజీటీ. టీజీటీ కూడా ఇగో భాషా బోధన శాస్త్రం తెలుగు, ఇవి అన్నిటికీ సేమ్ ఉన్నాయి. వీటికి వీటికి ఇగో పోస్ట్ పీజీటీకి కూడా ఇగో స్వభావం ఉత్పత్తి ప్రథమ భాష, ఇగో స్వభావం ఉత్పత్తి ప్రధాన భాష సేమ్ సేమ్ ఉన్నాయి, 10 ఉన్నాయి. ఇక ఇంట్లో కూడా అదే ఉన్నది. ఇది చిన్నగా ఇచ్చింది. కవులు, రచయితల రచనలు, బిరుదులు, పురస్కారాలు, ఇతివృత్తాలు, సందర్భ నేపథ్యాలు, పాత్రలు, విశేషాలు. ఓకే, తెలుగు లాంగ్వేజ్లో లిటరేచర్ ఇగో సాహిత్య ప్రక్రియలు, నిర్వచన లక్షణాలు సేమ్ ఉన్నాయా, కనిపిస్తున్నాయా? తెలుగు భాష సాహిత్యంపై ఇతర ప్రభావాలు ఇగో ఇంట్లో కూడా ఉన్నది. డిఎస్సిలో ఉందా అది చూసుకోవాలి. భాష రూపాలు ఇగో సేమ్ ఉంది. పీజీటీ టీజీటీలా ఫరక్ ఏం లేదు, సేమ్ ఉన్నది. ఒక్కటే ఒక డిఎస్సికి ఒకటి కొంచెం ఏదో ఒకటి ఒకటి లేదు. సో దానివల్ల ఏంటంటే నేను ఇప్పుడు మీకు చెప్పే ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా మనము మంచి పెద్దదానికే ప్రిపేర్ కావాలి, అయితే అన్నీ వస్తాయి మన దగ్గర. సో నేను అందుకే నేను బుక్ తీసి ఇప్పుడు మీకు చెప్పేటప్పుడు సిలబస్ చూసి చెప్తా చూడండి అని చెప్తున్నాను. ఇగో యూజీసీ కూడా ఉంది. ఇగో యూజీసీ గింతే సామాన్య భాష విజ్ఞానము, తెలుగు భాష పరిణామము వికాసము, ప్రాచీన తెలుగు సాహిత్య అధ్యయనం ప్రక్రియలు, ఆధునిక తెలుగు సాహిత్యం అధ్యయనం ధోరణులు ప్రక్రియలు, జానపద గిరిజన విజ్ఞానము, తెలుగు సాహిత్య విమర్శ, సంస్కృత సాహిత్య పరిచయం, తెలుగువారి చరిత్ర సంస్కృతి, బాల వ్యాకరణం, ఛందస్సు అలంకారాలు, అనువాద పత్రికలు, ప్రసార మాధ్యమాలు. ఇగో ఇది ఇంతే ఉంది కదా. ఎన్ని ఉన్నాయి? 10 ఉన్నాయా? ఇగో 10. ఇగో చూడుర్రి ఒక్కొక్కటి. సామాన్య భాష విజ్ఞానం, ఇగో సామాన్య భాష విజ్ఞానంలో చూడుర్రి. ఇక భాష దాని స్వభావం, భాషోత్పత్తి వాదాలు, భాషాశాస్త్రం, భాష వికాసం, పాశ్చాత్య దేశాలలో భాష విషయక కృషి, భాషాశాస్త్ర వివిధ అధ్యయన పద్ధతులు. ఇక చూసిరా అబ్బా, చూడుర్రి ఇక. ఇగో ఇది మొత్తం దీనికి సంబంధించింది. ఇగో రెండోది తెలుగు భాష పరిణామం వికాసం అంటే ఇగో ఇది రెండో బిట్టు. అంటే మ్యాటర్ చాలా ఉంది, కొంచెమే చదివి మనకు ఉద్యోగం వస్తలేదని అనుకుంటాం. అది నేను చెప్పే ఉద్దేశం. ఇక్కడ మీకు సిలబస్ ఏంది, సిలబస్లో ఏమున్నాయి, నేను ఎంతవరకు చదవాలని క్లారిటీగా లేనిది అసలు చదవద్దు, ప్రిపేర్ కావద్దు, అనవసరంగా టైం వేస్ట్. ఇంత చదివినాక కూడా మనకు 1:0.1లో జాబ్ పోతుంది. గిట్లా 0.1లో జాబ్ పోతుంది అంటే ఇవంతా చదివినాక కూడా ఈడ ఈడ దీన్ని అంటారు అదృష్టం అని. ఎందుకంటే ఈడ పక్కకే మనం కూర్చున్నాం కాబట్టి అదృష్టం అంటారు. ఇప్పుడు 2000 ఏమో ఎటు పోదు అదృష్టంలో ఉంటే కానీ మనం ఈడ ఉండాలి కదా. ఇప్పుడు 2028 రోజు ఈ రోజే ఇచ్చిర్రు, ఈరోజు స్కూల్ పోవుడే వాళ్ళు. ఇగో మూడోది, ఇగో ప్రాచీన తెలుగు సాహిత్య అధ్యయనం ప్రక్రియ. ఇదిగోండి, మనం వీడియో చేసేటప్పుడు కూడా కొంచెం క్లారిటీ తోటి ఉన్నప్పుడు ఇగో చేస్తే ఇగో చూసిరా. ఇగో నాలుగోది ఆధునిక, ఇంగో ఆధునిక తెలుగు సాహిత్య అధ్యయనం ధోరణులు ప్రక్రియలు. ఇక ధోరణులు ప్రక్రియలు, భారత జాతీయ చైతన్యాన్ని ఆధునిక కాలంలో ప్రభావితం చేసిన అంశాలు, సంఘ సంస్కరణల ప్రభావం, జాతీయోద్యమ ప్రభావం, తెలుగు సాహిత్యంలో ఆధునిక దాని లక్షణాలు. మళ్ళీ ఇవన్నీ వేడ వెతుక్కోవాలి మళ్ళా. చూసిరా? అంటే ఇక్కడ చూపించే విధానం ఏంటంటే ఇట్లా ఇలా చూసుకుంటా మనం డిఎస్సికి వేస్తున్నామా? ఈ యూజీసీ అంటే కొంచెం హార్డ్గానే ఉంది. ఇంత చదవకున్నా మనము డిఎస్సి కోసమే కొంచెం టీజీటీ పీజీటీ అన్నీ, ఎందుకంటే గురుకుల కూడా వేస్తున్నాడు కాబట్టి, గురుకుల వేస్తున్నాడు కాబట్టి ఈ టీజీటీ పీజీటీలు ఈ డిఎస్సికు చదవాలి ఖచ్చితంగా. చదివితే మనము డిఎస్సికి ఉంటాం, లేకపోతే చాలా కష్టం. చూసిరు కదా, ఇవన్నీ టీజీటీ పీజీటీలకు ఉన్నాయి కాబట్టి ఇగో డిఎస్సి ఏమో ఇగో ఇది. ఇప్పుడు డిఎస్సిదేమో ఇగో పురాణం, ప్రబంధం, శతకం, కథాకావ్యం, వ్యాసం, రూబాయి, కథా, కథానిక, నవల, స్వీయ చరిత్ర, వీటి గురించి ఎక్కడెక్కడ సాహిత్య విమర్శ ఉంది, గుర్తుపెట్టుకోవాలి. సో ఇవాళ నేనైతే ఏం చెప్పబోదాం అనుకుంటున్నా అంటే ఇతిహాసాలు రెండు అయిపోయినాయి, రామాయణం మహాభారతం అయిపోయింది. ఇప్పుడు పురాణమా ప్రబంధమా ఇట్లా స్టార్ట్ చేసుకుంటా, ఇట్లా చూసుకుంటేనే స్టార్ట్ చేస్తాను, అందుకే మీకు ఇది చెప్పిన. ఓకే, మరి మీకు మీరు చెప్పండి, ఇక మీరు మనము ఎట్లా చదవాలి ఇక మీరు చేసుకోవాలి. ఇగో ప్రాచీన ఆధునిక కవులు రచయితలు, ఈ కవులు రచయితలు మన స్కూల్ బుక్స్ మొత్తం అకాడమిక్ బుక్స్, ఇంకా వేరే బుక్స్ కూడా ప్రాచీన కాబట్టి. కావ్యాలు, రచనలు, బిరుదులు, పురస్కారాలు, రచనా శైలిలు, పాత్రలు. ఇగో చూసిరా ఇతివృత్తాలు. ఈ ఇతివృత్తాలు కూడా ఎక్కడ జోకు చేయనే చేయొద్దు. ఎక్కడైనా జోకు చేయాల్సి ఉందా ఇక్కడ? మనం మస్తు డిఎస్సికి ఇదేంటి చదవడం అంటే సామెతలు, పొడుపు కథలు. తెలుగు అకాడమీ బుక్లోకి వెళ్ళి మొత్తం పొడుపు కథలు చదవాలి, ఇంకా ఎక్కువనే చదవాలి డిఎస్సికి అయితే. డిగ్రీ వరకు చదవాలి, డిగ్రీ వరకు. మీకైతే ఇంటర్లోనైతే సగం బుక్ ఉన్నది పొడుపు కథలు, సామెతలు మీకు చూపిస్తాను నేను ఒకటి. ఇంకోటి ఇంటర్లో ఇండెక్స్ వేయమని చెప్పారు. ఇంటరు సిలబస్ తీసి తప్పకుండా వేస్తాను సార్, కొంచెం టైం బిజీ అయ్యలేదు, నేను తప్పకుండా చేస్తాను. ఓకే, ఇగో సామెతలు 10th వరకు ఉంటే సరిపోతాయా? మనం డిఎస్సి రాసేటప్పుడు ఇంటర్ వరకు ఉన్న సామెతలు మొత్తం చూడాలి. ఇంటర్లో సగం బుక్ ఉన్నది ఒకటి, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ idea లేదు, మర్చిపోయినా. అందులో ఉన్నది ఓ 10 పేజీల వరకు ఉన్నాయి సామెతలు, పొడుపు కథలు. ఓకే, ఇగిట్లా ఎక్కడ వరకు ఉన్నాయి, ఇది ఉండేది ఇప్పుడు సామెతలు పొడుపు కథలు. నేను ఎక్కడ వరకు సామెతలు పొడుపు కథలు చదివినా అనేది నీకు ఐడియా ఉండాలి కదా. 10th చదివినా, ఇంటర్ చదివినా, డిగ్రీ చదివినా. సో ఇది నీది కంప్లీట్ అయిపోయినట్టు. అట్లా అయినా కూడా కంప్లీట్ కాదు. వాడు ఇప్పుడు ఎట్లా ఇస్తున్నాడు, ఇంట్లోకి వెళ్ళి ఓ 20 సామెతల నుంచి ఓ 20 క్వశ్చన్స్, మనకు 30 రోజులు జరిగితే 30 క్వశ్చన్స్ రెడీ చేసుకుంటాడు. దీన్ని బట్టి ఇంకా దీని బ్యాక్గ్రౌండ్ బట్టి చెప్తున్నాడు, అంతే కదా. అందుకే నీకు సిలబస్ చేయించిన. ఇగో ఇది డిఎస్సి 44 మార్కులు, ఇగో ఈడ 16 మార్కులు, ఇది డిఎస్సిది. ఓకే, ఇగో ఇదేమో ఏంటిది, పీజీది జూనియర్ లెక్చరర్. ఇగో ఇది టీజీటీలు, ఇది ఇగో పీజీటీది, ఇగో ఇదేమో టీజీటీది. అన్నీ దాదాపుగా అన్నీ గవ్వే ఉన్నాయి. ఇగో టీజీటీ.
ఓకే, మీకు ఒకసారి సిలబస్ పెట్టుకొని మళ్ళీ ఫోన్లలో చూడొద్దండి. ఇప్పుడే దరిద్రంగా ఫోన్లు ఎక్కువ అయిపోయినాయి కాబట్టి మళ్ళీ ఫోన్లలో చూసి అది చేసుకోవద్దు. పక్కకు ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా రైట్లో వేసుకునే ఇవన్నీ, అరే గిది చదివినా గిది చదివినా గిది చదివినా అనుకుంటా. ఓకేనా? ఇక మళ్ళీ ఫోన్లలో చూసుకుంటే ముందే మొత్తం నాశనం అయిపోతున్నాయి మన కళ్ళు అవన్నీ ఇప్పటికే. ఇక మళ్ళీ ఈ సిలబస్ కూడా ఇంట్లో చూడొద్దు, అస్సలు చూడొద్దు సిలబస్. నా ప్రకారం నేనైతే నా అడ్వైస్ ప్రకారం అయితే అస్సలే సెల్ ఫోన్లో చూడొద్దు. ఇట్లా పెట్టుకుంటే ఇందాక ఏడు దొరుకుతుంది, ఎట్లా దొరికింది, ఎంత దొరికింది, మన దగ్గర ప్రస్తుతం ఏముందో అది చదవాలి. ఇందులో ఏమున్నాయో మన దగ్గర మెటీరియల్ అవన్నీ తొందర తొందరగా చదవాలి, వెతుకుతూ ఉండాలి. మొత్తం వెతుక్కున్నాక చదవడం అంటే కాదు, ఈ ఉన్నది ఇక నీకు రచనలు ఏడు దొరికితే నీకు రచనలు, ఆ రచనలు చదివేయాలి. ఇక లక్షణాలు, ఇతిహాసం ఏడుంటే ఏ బుక్లు ఉంటే అది బుక్ చదవాలి, మళ్ళీ వేరే బుక్ కోసం వెతుకుతుండాలి తప్ప ఈ డ్రాప్ చేయొద్దు. యక్షగానం ఎండెండ్లు ఉన్న యక్షగానం గురించి టపా టపా చదవాలి, ఇంకా వేరే బుక్కుల గురించి వెతకాలి అంతే. ఓకేనా? ఇక నేను చెప్పింది మీకు ఏమైనా బోర్ అనిపించినా, ఏమైనా కంటెంట్ ఉందని అనిపించినా, ఇక ఎప్పటి నుంచి చేయాలని ఉండే ఇంకా మొత్తం పూర్తిగా ఇంకా క్లారిటీగా చేద్దామని అనుకున్నా, కానీ ఇక కొంచెమైనా క్లారిటీ వస్తుందేమని, అంటే సిలబస్ లేకుండా చదవద్దు అనే ఒక ఉద్దేశం చెప్దామని ఇది చెప్పిన. చెప్పి చూసిర్రు కదా ఆ సిలబస్లు ఏం మారాయి. మళ్ళీ ఇప్పుడు న్యూ కొత్త సిలబస్లో కూడా ఏం మారదు, మారితే ఏదైనా మారితే ఒకటి రెండు బిట్లు తప్ప ఏం మారాయి. ఓకేనా? ఇగో ఇట్లా కవర్లలో పెట్టుకొని, ఇగో ఇది 5 రూపాయలకు కూడా దొరుకుతుంది కవర్. అందరికి చెప్తలేనబ్బా, మీరేం చెప్పాలి మేడం అవసరం కాదు అని చెప్పి అందరికి చెప్తలేని, ఒక ఆడ ఈడ పెట్టుకునేటోళ్ళకి చెప్తాను. మీరు నిజంగా సీరియస్గా ప్రిపేర్ అవుతారంటే వీళ్ళ దగ్గర ఉంటాయి ఖచ్చితంగా, కానీ టైంపాస్కు చదవద్దు అని అంటున్నా. ఇగో చూడు, ఇవన్నీ ఉన్నాయి. ఇగో ఇవన్నీ అన్నీ చూసుకొని మురుసుడే ఉన్నది. ఇగో మార్కులు, ఇగో గ్రూప్ 2 అన్నీ ఉన్నాయి. గ్రూప్ 2 సిలబస్ కూడా ఉంది. అన్నీ తెచ్చుకొని చేసినాయి. జూనియర్ లెక్చరర్, PhD కూడా ఎంట్రన్స్ ఇది ఇక్కడ పెట్టిన నేను చూపిస్తాను మీకు. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాలేండి. ఇప్పుడు వెతకాలి, ఇప్పుడు అందులో ఉంది అది. ఇదే జూనియర్ లెక్చరర్. ఓకే, ఓకేనా? నచ్చితే మరి కంటెంట్ ఉంది అని అనుకుంటే వీడియోలో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా. ఓకేనా? ప్లీజ్ దయచేసి ఇట్లా కవర్లలో పెట్టుకోరి, ఎటు పోవు. సిలబస్ చూసుకుంటే చదవాలి, సిలబస్ చూసుకుంటే చదవాలి. మనం దేనికి ప్రిపేర్ అవుతున్నాం అనేది ఇంపార్టెంట్. ఆహా నేను ఉందా లేదా అనేది. డిఎస్సికి అయితే డిఎస్సి, అసలు నా ఉద్దేశం అయితే పీజీటీ టీజీటీకి ప్రిపేర్ అయితే అన్నిటికీ ప్రిపేర్ అయితే ఎంత ఉంది కదా సిలబస్, యూజీసీ అంటే అంత లేదు కానీ. Okay, thank you for watching, bye, take care. మళ్ళీ ఇంటర్ కూడా చెప్తున్నా నేను, ఇంటర్ ఏమని చెప్పారు వేస్తానండి తప్పకుండా. ఓకేనా? ఇంటర్ ఇండెక్స్ ప్లేలిస్టులో పెట్టమని చెప్తున్నారు, చెప్తాను. అయితే నేను ఇప్పుడు యక్షగానం చెప్దామని అనుకుంటున్నా. ఇంకోటి ప్రబంధము, ప్రబంధం ఉంది, అది చెప్దామని అనుకున్నా. సో అందుకే నేను ఇప్పుడు మీకు ఈ syllabus చూపెట్టిన. యక్షగానం ఉందా లేదా మనకు, అయ్యా దండకము రగడ ఉందా లేదా మనకు అనేది మీకు డౌట్ రాకుండా చూస్తున్నా. ఇగో ప్రబంధం స్టార్ట్ చేస్తా. చాలా లోపలికి ఉన్నాయి. ఏంటి ఇక్కడ లెంత్గా ఉంది. ఇగో ఇప్పుడు శతకం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఇప్పటి వరకు ఇతిహాస రామాయణం మహాభారతం అయింది. ఇక్కడ ఒకటి మధ్యలో ఉంది, అది పీజీ లెవెల్ ఉంది కాబట్టి అది ఒకటి ఇచ్చి పెట్టేస్తున్నా. ఇది ఎంత లెంత్గా ఉందంటే చాలా లెంత్గా ఉంది. చెప్పే ఉద్దేశం అట్లా అన్నట్టు. ఈ శతకము ఇట్లా మొత్తం లెంత్గా ఉంది. ఇది తప్పకుండా మీరు ఎట్లా చదువుతారు మరి శతకం గురించి చదవన్నా చదవద్దా అంటే ఇగో మొత్తం హెడ్డింగ్స్ పెట్టుకుంటా మంచిగా ఉంది. నేనైతే ఇక్కడ నుండి చదువుకుంటా, మీకు నా వేలో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా పోతా అనే ఉద్దేశంతో మీకు అది చూపించిన. శతకం అయితే ఇప్పుడు ఆ డిఎస్సిలో ఉంది, అన్నిట్లలో ఉంటుంది. ఇక తెలుగు అనే దానికి ప్రతి దగ్గర ఉంటుంది. ఇది ఎంత ఇంపార్టెంట్ చూడండి, పీజీ వరకు అన్ని జూనియర్ లెక్చరర్ యూజీసీ వరకు ఉంది. ఓకేనా? మరి ఇక ఇప్పుడు మస్తు ఇక ఇది కూడా 15 నిమిషాలు అయిపోయింది వీడియో. మళ్ళీ ఇది 20 నిమిషాలు అయితే మళ్ళీ బోర్ వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వీడియో చేస్తా శతకంది. ఓకే, don't miss చేయకండి. ఇది మన మామూలుగా సిరీస్ బుక్లలో ఉన్నట్టు కానీ అకాడమిక్ బుక్లో ఉన్నట్టు లేదు. మొత్తం అకాడమిక్ బుక్స్ మొత్తం అన్నీ కలిపి చేసినట్టున్నాయి ఇలా. ఓకే, మొత్తం ఇట్లా హెడ్డింగ్స్తో సారా సూపర్ ఉన్నాయి. చూద్దాం మనం. ఓకే, మీరు మాత్రం ఇక నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి, శతకం వీడియో కోసం. ఓకే, అయ్యో అలా చూసి ఇందులో ఉందా లేదా అన్నిట్లలో ఉన్నాయి చూసి చేస్తున్నా నేను. అన్నిట్లలో ఉన్న కామన్ది ఫస్ట్ అయితే అవి చేస్తున్నాను అన్నట్టు. ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye, take care. Comments రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇలాగే చేస్తూ ఉండండి. అండ్ బోర్ ఏం వస్తలేదు మేడం చెప్పండి అని చెప్తున్నారు. షైన్ ఇండియా ఈరోజు చేసాను నేను అప్పుడే. మీ బోర్ వచ్చినట్టు ఉంటే కొంచెం చూడండి అని అన్నాను. బోర్ ఏం వస్తలేదు మేడం అని చెప్తున్నారు. సో అది కూడా కంటిన్యూ చేస్తాను, చూడండి. Okay, good morning, good afternoon, good evening చెప్పే వాళ్ళకు నేను కూడా విష్ the same అండి. Good afternoon, good morning, good evening. And మీరు ఇలాగే నన్ను కోఆపరేట్ చేస్తూ ప్రేరణ కలిగిస్తుంటే మీ నుంచి కోరుకునేది లైక్ మాత్రమే. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఓకేనా? Thank you for watching. Bye, take care. ఎక్కడైనా కొంచెం తడబడితే ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోరి. ఓకేనా? Thank you for watching. Bye, take care. ఇది ఎందుకంటే కొంచెం పైకి వస్తుంది. ఏంటిది ఇట్లా చేసేసరికి మీకు అర్థం కావాలంటే ఆ వర్డ్స్ అనేటివి నేను ఎక్కడ ఫోన్లో చదవన్నా కొంచెం బుక్లో చదవనా అనేది కొంచెం ఎట్లా అవుతుంది. అక్కడ ఎక్కడైనా తిక్కమక్క పడ్డా మీకైతే మాత్రం కనిపిస్తుంది కదా. So okay, thank you for watching. Bye, take care, all the best. చేయమంటారు కదా, సిలబస్ని చూసుకుంటే చేయమంటారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయరు జర. ఓకే, ఇది కూడా బోర్గా ఫీల్ అయ్యారా? బోర్గా ఫీల్ అయినా ఖచ్చితంగా తెచ్చుకోవాల్సిందే.
పక్కకు. ఆ ఉన్నదేదో మీ సిలబస్లో ఉందేందో, మీ దగ్గర ఉన్న బుక్స్ ఏదో చదువుకుంటూనే కొత్త బుక్స్ తెచ్చుకోవాలి. ఇప్పుడు కొత్త బుక్స్ తెచ్చుకునే అవసరం లేదు. కొత్త వాళ్ళే కొత్త బుక్స్ తెచ్చుకోవాలి. పాత వాళ్ళు పాతవే చదువుకోండి. 100 బుక్కులు 100 సార్లు చదివితే నాలెడ్జ్ రాని రాదు. ఒకటే బుక్ 100 సార్లు చదివితే నాలెడ్జ్ వస్తుంది. ఒక్క బుక్ 100 సార్లు చదవాలి, 100 బుక్కులు 100 సార్లు చదివితే రాదు. ఇది నాది, ఓకేనా? Thank you for watching. Bye, take care.